హలో అందరికీ, ఇవాళ నేను మేక nerada వేపుడు తినాలనుకుంటున్నాను. దాన్ని డిఫరెంట్ స్టైల్లో వండుకోవచ్చు. ఇవాళ మా నాన్న తన స్టైల్లో ఎలా వండుతాడో చూసేద్దాం.
ఫస్ట్ ఆయిల్లో వేసి మళ్ళీ కాల్చుకునేదిలే. ఫస్ట్ కాల్చాలి.
కాల్చాలి అట్లా. ఈ కాలే వరకు కాల్చాలా.
ఎక్కువ మాడిపోదు. ఇది కాలిపోయిందంట చూడు.
తర్వాత దానికి ఉప్పు కారము కారుతుంది కారుతుంది.
దీనిలో ఇంకా బ్లడ్ కారుతుంది ఉంటుందా?
మధ్యలో పచ్చిగా ఉంటుంది కదా, దానికి ఉప్పు కారం అంతా యాడ్ చేయాలి. అట్లనే చేయొచ్చు, లేదా చిన్న చిన్న ముక్కలు చేసి కొంచెం మసాలా వేసి వేయించన్నా కూడా వేయించుకోవచ్చు పెనులో. అట్ట వేయించుకుందామా, ఇంకా బాగుంటుంది. దంచి కూడా చేసుకుంటారు కొంతమంది.
దీన్ని రోట్లో నలగొట్టేస్తారా?
రోట్లో నోట్లో కాదు.
రోట్లోనేనా? దంచేసి మసాలాలోనే వేసి ఇది కూడా దంచి తినేస్తారా?
దంచి అట్టే కాదు తినేది, మళ్ళీ నూనెలో వేసి వేయించుకోవాలా.
మళ్ళీ ఎంచుకోవాలా?
ఇప్పుడు దీంట్లో రక్తం పొంగుతుంది.
తీసేస్తాను ఇది. ఇది తీసేస్తే ఇది.
కొంచెం ఉప్పు, పసుపు పొడి, మిరప్పొడి, పెప్పర్ పొడి వేసి బాగా పిసికి నూనెలో వేసి వేయించుకుంటే ఇంకా బాగుంటుంది టేస్ట్ తినేదానికి.
ఈ nerada recipe చాలా టేస్టీగా ఉంటుంది. బ్లడ్ ఇంప్రూవ్మెంట్కి కూడా చాలా హెల్ప్ అవుతుంది. వన్స్ అగ్గిలో కాల్చుకున్న తర్వాత చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి, ఫ్రై చేసుకునేదానికి వీలుగా.
ఇంకా కొంచెం నెయ్యి చాలే. ఆయిల్ వేసినావు.
కరివేపాకు అక్కడ ఉంది. కరివేపాకు,
కరివేపాకు. ఇప్పుడు ఈ తరుక్కునే ముక్కలు దాంట్లో వేసేయాల.
ఉప్పు, పసుపు, సాల్ట్ తీసుకుంటావా?
వేద్దాం వేద్దాం వేద్దాం. సాల్ట్ తీసుకో, పసుపు పొడి.
పసుపు పొడి, కొంచెం మిరప్పొడి, కొంచెము పెప్పర్ పొడి, ఇంకా కొంచెం ఇది జీలకర్ర పొడి కొంచెం యాడ్ చేసేసి, చెక్క లవంగాల పొడి కూడా ఒక డ్రాపు, లాస్ట్లో ధనియాల పొడి.
అన్ని మసాలాలు వేసేసినావే.
రైట్.
ఉప్పు ఒక స్పూన్.
ఇప్పుడు సాల్ట్ వెయ్యి, దానికి తగినంత వేసి చాలు. ఇప్పుడు సన్న మంట పెట్టుకొని వేయించుకోవాలి బాగా. ఇట్లా
ఎంతసేపు?
బాగా వేగాల. ఇప్పుడు ఆ వాటర్ వేసేయాలి దీంట్లో.
రక్తం కొంచెం మోనింది కదా అది.
వేసేయి అన్నము దానికి ఏగుతుంది బాగా.
ఎంత, ఒక 10 నిమిషాలా?
సన్న మంట మీద ఏగుతా వస్తుంది.
జాగ్రత్త తెలుస్తుంది.